దేవుడికి మనం ఆరతి ఇస్తాము. ఆరతి కర్పూరం ఎందుకు ఇస్తాము? ఇది ఇవాల్టి టాపిక్. అందరు ఎట్లా ఉన్నారు? ఇవాళ నేను మాట్లాడే టాపిక్ ఆరతి కర్పూరం ఎందుకు వాడతాం మనం, దేవుడికి ఎందుకు ఇస్తాము, దాని వెనకాల ఉన్న సైన్స్ ఏంటి అనేది మాట్లాడదాం. సో ఆరతి అనేది మనం రెండు విధాలుగా ఇస్తాం. ఒకటి నూనె ఆర్ నెయ్యి పోసి వెలిగించే ఆరతి ఒకటి, రెండోది కర్పూరం వెలిగించే ఆరతి ఒకటి. ఇవాళ నేను మాట్లాడేది కర్పూరం వెలిగించే ఆరతి గురించి. సో క- ఆరతి అనేది మనం దేవుడికి ఒక విధంగా ఇస్తాము, ఇష్టం ఉన్నట్టు ఇయ్యము. ఒక క్లాక్ వైజ్ తిప్పుతాము, అది కూడా పాదాల దగ్గర నాలుగు సార్లు తిప్పుతాము, నాభి దగ్గర ఒక రెండు సార్లు తిప్పుతాము, ముఖం దగ్గర ఒకటి రెండు సార్లు తిప్పుతాము, కొన్నిసార్లు భుజాల దగ్గర కూడా తిప్పుతాము. కొన్ని కొన్ని దేవుడి విగ్రహాలకి, కొన్ని కొన్ని విగ్రహాలకు తిప్పము. సో అవి ఎందుకు చేస్తాము అది, సో అదొకటి మాట్లాడతాను. అండ్ రెండోది ఏంటి, ఆ తిప్పిన ఆరతిని మనం కళ్ళకి ఎందుకు అద్దుకుంటాం భక్తులు, అదొకటి మాట్లాడతాను. సో ఇవి మన మాట్లాడుకునే టాపిక్ ఇవాళ. సో దేవుడికి అట్లా ఆరతి ఇచ్చినప్పుడు ఆ ఆరతి ద్వారా మనం మనకు మన మన హిందూయిజంలో సనాతన ధర్మాలో నమ్మేది ఏంటంటే, ఆరతి నుంచి వచ్చే వెలుగు, దేవుడి నుంచి వచ్చే భక్తి, జ్ఞానం, మనం మనకు దేవుడిచ్చే జ్ఞానం అట్లా వెలగాలి మన లోపల అనే ఒక భావన. అది మనం కళ్ళకు అద్దుకోవడంలో ఉద్దేశం ఏంటంటే, ఆ జ్ఞానాన్ని, దేవుడిచ్చే ఆ జ్ఞానాన్ని ప్రసాదంలాగా మనం కళ్ళ ద్వారా మన లోపలికి తీసుకుందామని ఒకటి, అదొక కారణం. రెండోది, దేవుడికి అట్లా ఆరతి తిప్పడంలో ఉద్దేశం ఏంటంటే, సైన్స్ పరంగా చూస్తే ఆరతి తిప్పిన అప్పుడు ఆ కాలంలో, పాతకాలంలో గుళ్ళన్నీ రాతితో కట్టినవి. అందులో ఇంకా గర్భగుడి ఇంకా చీకట్లో ఉంటుంది. ఎన్ని దీపాలు పెట్టినా అంతగా మనకు విగ్రహం అనేది సరిగ్గా కనపడదు. సో ఇట్లా ఆరతి ఇచ్చినప్పుడు ఏమవుతుంది, దూరం నుంచి ఉన్న భక్తులకి ఆ ఆరతి వెలుగులో విగ్రహం స్పష్టంగా కనిపించి మనకు మనలో ఉన్న ఆ భక్తి, ఆ కాన్సన్ట్రేషన్ అంతా ఇంకా పెరిగి మనం వెళ్ళి అక్కడ మనకు విగ్రహంని మంచిగా దర్శనం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అంటే మనం కళ్ళతోనే కాకుండా మనం మెదడుకి కూడా జ్ఞానోదయమైనట్టు అవుతుంది ఆ విగ్రహాన్ని ఆ వెలుగులో చూస్తే. అది మనకు మన స్పిరిచువల్ రీజన్. ఇంకో దాని తర్వాత దీని ఆహ్, దాని రీజన్స్ ఏంటంటే, ఎందుకు ఇస్తాం హారతి, అట్లా ఎందుకు చేయాలి అనేది ఇంకో ఆహ్, స్పిరిచ్యువల్ రీజన్ ఏంటంటే, మనము దేవుణ్ణి అడుగుతున్నాం అన్నట్టు. కర్పూరం ఏంటి? కర్పూరం వెలిగించినప్పుడు అసలు మీకు ఎలాంటి దానిలో వెలిగించినామా లేదా, అది వెలిగి అయిపోయిన తర్వాత, ఆరిపోయిన తర్వాత ఎలాంటి రెసిడ్యూ మీకు అసలు ఏమి కనిపించదు అక్కడ. మొత్తం ఆరిపోతది. సో, మనం దేవుణ్ణి దాని ద్వారా ఏం కోరుకుంటున్నామంటే, మనలో ఉన్న ఈ చంచల మనస్తత్వాన్ని, ఈ అన్నెసెసరీ కోరికల్ని ఆహ్, అసలు కనిపించకుండా మన లోపలికెళ్ళి ఆ హారతిలాగా తీసేయండి స్వామి అని. అదొక అది ఇంకొక సై ఆహ్, స్పిరిచ్యువల్ రీజన్. సో, ఇప్పుడు సైన్స్ పరంగా వస్తే ఆల్రెడీ ఎందుకు ఆహ్, హారతి ఇచ్చే రీజన్ చెప్పాను. చీకటి, వెలుతురు అని. అదొక రీజను. ఇంకో రీజన్ ఏంటంటే ఆహ్, మనము హారతి కర్పూరం అసలు ఎట్లా స్టార్ట్ అయింది? దాని బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందాం. కర్పూరం అనేది ఒక చెట్టు నుంచి వస్తది. ఆ చెట్టు పేరు సినమోనమ్ కర్ క్యాంఫోరా. సో, ఆ చెట్టు మన బర్కా అంటారు. లైక్ పీచు. చెట్టు పీచును ఆ చెట్టు ఆహ్, వుడ్‌ని ఇట్లా స్టీమ్‌గా డిస్టిల్ చేస్తారన్నట్టు. చేసినప్పుడు ఆ స్టీమ్ నుంచి వచ్చేది ఒక ఆయిల్ పరంగా వస్తది. ఆ ఆయిల్‌ని ఇట్లా బ్లాక్స్ క్రిస్టల్ లాగా చేసి అమ్ముతారన్నట్టు. సో, అది కర్పూరం అట్లా తయారవుతది. ఇప్పుడు ఆ కర్పూరాన్ని మనం వెలిగించినప్పుడు కర్పూరం నుంచి వచ్చే ఏదైతే పొగ ఉంటదో, ఆ పొగకి మన చుట్టుపక్కల ఉన్న బ్యాక్టీరియాని, ఫంగస్‌ని చంపే శక్తి ఉంటదందులో. సో, తద్వారా ఏమైతది, మనం ఇది దే- గుళ్ళోకి ఇంతమంది ఎళ్తారు. చాలామంది ఎళ్తారు. అంతమంది ఎళ్ళినప్పుడు బ్యాక్టీరియా, ఫంగస్ అనేది నేచురల్‌గా ఉంటది. సో, ఆరతి అట్లా చేసి తిప్పినప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న ఏ ఏదైతే కలుషితమైతదో బ్యాక్టీరియాస్‌తోని అండ్ ఇన్ ఆహ్, ఫంగస్‌తోని ఈ వెల్ ఈ పొగ ద్వారా చచ్చిపోతాయన్నట్టు. సో, దానివల్ల ఏంటి, మన చుట్టుపక్కల మనం ఈ మన గాలంతా పరిశుభ్రంగా అయిపోతది. తద్వారా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో, ఇది కూడా ఒక రీజన్. అందుకే మనకు ఏమంటారు, ఆరతి ఇస్తే చెడు అంతా పోతది అంటారు. చెడు అంటే ఇది అయ్యి ఉంటది రీజన్. లైక్ ఇట్లా మొత్తం బ్యాక్టీరియా అంతా పోతే నువ్వు హెల్తీగా ఉంటావు. హెల్తీగా ఉంటే మంచిదే కదా! సో, ఆ రకంగా నీలో ఉన్న నెగటివిటీని, చుట్టూరంగా ఉన్న నెగటివిటీ తీసేసి పాజిటివ్ ఎనర్జీ ఇస్తది అని అదొక ఉద్దేశం. ఇంకో రీజన్ ఏంటంటే, ఆరతి వెలిగించినప్పుడు దాని నుంచి వచ్చే పొగ నుండి, ఆ పొగ ద్వారా మనలో ఉన్న ఈ స్టఫీ నోస్, కంజెషన్ రిలీఫ్ చేయడానికి కొంచెం హెల్ప్ చేస్తదన్నట్టు.
ఇంకో రీజన్ వచ్చి ఆరతి కర్పూరం వెలిగించినప్పుడు దాని నుంచి మనకు ఒక సువాసన వస్తుంది. ఆ సువాసన ఏం చేస్తుంది అంటే మన మైండ్ని, బాడీని కామ్ చేసే కెపాసిటీ ఉంటుంది దానికి, ఆ వాసన మనం పీల్చుకున్నప్పుడు. సో తద్వారా మనకి ఏంటంటే ఈ స్ట్రెస్, ఈ యాంగ్జైటీ అనేది లేకుండా కొంచెం రిలీవ్ చేయడానికి దోహదపడుతుంది. మనం గుడికి వెళ్ళే ముఖ్య ఉద్దేశమే అది కదా, మన ప్రశాంతత కోసం, ఎలాంటి స్ట్రెస్ లేకుండా, టెన్షన్ లేకుండా ఉన్న కొంతసేపు అన్నా ప్రశాంతంగా ఉండడానికే వెళ్తాం. సో ఆరతి కర్పూరం తీసుకున్నప్పుడు, ఆ వాసన మనం పీల్చుకున్నప్పుడు మనకు అలాంటి రిలీఫ్ చేకూరుస్తుంది అన్నట్టు. సో ఇవి మనం కర్పూరం ఆరతి కర్పూరం వెలిగించడానికి వెనకాల ఉన్న రీజన్స్. ఈ రీజన్స్ మీరు నెక్స్ట్ టైం మీరు ఆరతి ఇచ్చినప్పుడు ఈ రీజన్స్ గుర్తుపెట్టుకొని చేసుకుంటారని నమ్ముతూ అని అనుకుంటూ ఈ నా వీడియో చూసినందుకు చాలా thank you. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.